Hi friends, welcome to our channel Sudha kitchen and vlogs. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక మంచి sweetrecipe చూపిస్తాను, చిట్టి కాజాలు. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అందుకంటే ముందుగా ఇప్పుడైతే కొంచెం బజార్కి వెళ్తున్నానండి. రండి, మీరు కూడా ఈ వాచ్లు ఇవన్నీ చూసి మీకు నచ్చినవి కొనుక్కుందరు. కానీ రీజనబుల్ ప్రైసెస్ అండి. వాచ్ ఇది చిన్న రిపేర్ ఉంటే అది బయటికి వెళ్తున్నాను, ఇవి చేపించుకొని వద్దామని చెప్పి. అక్కడైతే చాలా మోడల్స్ వాల్ క్లాక్లు కానీ మామూలు రిస్ట్ వాచెస్ కానీ చాలా బాగున్నాయి. ఇదైతే నాదండి, నాది బాగా లూజ్ అయింది, అందుకని చెప్పి ఇవి ఒక 2-3 రింగ్స్ తీపిద్దామని చెప్పి బజార్కి వెళ్ళాను. అలాగే మా బాబుది కూడా ఒకటి కొంచెం లూజ్ అయిందంటే తీపిస్తున్నాను అనమాట. ఇవి తీసిన రింగ్స్ మనకి ఇలా కవర్లో వేసి ఇస్తున్నారు. తర్వాత ఏదన్నా మళ్ళీ మనకి టైట్ అయినా కానీ అప్పుడు ఇవి యాడ్ చేయించుకోవచ్చు అని చెప్పి ఇచ్చారనమాట నాకు. అవి తీసుకున్నాను. ఇక్కడైతే 600 అట్లా కూడా వాచెస్ ఉన్నాయండి. ఇది మా బాబుది, తనది కూడా లూజ్ అయితే చేపించాను. అది కూడా ఇదిగోండి ఇంకొకటి ఇచ్చారనమాట. ఇక్కడైతే మామూలు ఈ వాచ్లు వచ్చేసి 600 నుంచి 3000 దాకా ఉన్నాయంటండి. బ్రాండెడ్ అయితే 3000 4000 ఉన్నాయి. ఇవి కొంచెం కాలేజీ పిల్లలు ఎక్కువ తీసుకుంటుంటారు కదా, వాళ్ళకి ఎక్కువ మోడల్స్ ఇట్లా డైలీ వేరు వేరుగా కొత్త కొత్తగా పెట్టుకోవాలని అనుకునే వాళ్ళకి ఎక్కువ ప్రైస్ పెట్టరు కదా, సింపుల్గా తీసుకుంటారు. అలాగే గిఫ్ట్లు ఏదన్నా ఫ్రెండ్ బర్త్డే అయితే ఒక వాచ్ గిఫ్ట్ ఇస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఇక్కడైతే రీజనబుల్ ప్రైస్లు అనిపించినాయి నాకు. మోడల్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ కూడా లెదర్వి, అలాగే చైన్వి చాలానే ఉన్నాయి మోడల్స్. నాకైతే అన్నీ కుదరలేదు, కొన్ని చూపిస్తున్నాను మీకు. కొన్ని చెప్పాను కదా, స్టార్టింగ్ 600 నుంచి 3000 దాకా ఉన్నాయండి. మోడల్స్ అయితే అన్నీ బాగున్నాయి. అవి చూసేసి వస్తా వస్తా కొన్ని ఇంట్లోకి అవసరమైనవి తీసుకొచ్చుకున్నాను. అవేంటంటే ఇవి మునగాకండి. మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి డ్రై ఫ్రూట్స్ తీసుకుందామని వెళ్తే షాప్ దగ్గరికి, అక్కడ నాకు ఈ మునగాకు ఇది కనిపించింది, అందుకని మునగాకు కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో మునగాకు ఖచ్చితంగా తినాలంటున్నారు కదా, అది కాక ఐరన్ బాగుంటుందండి మునగాకు తింటే, ఆడవాళ్ళకి చాలా మంచిదన్నమాట. ఇవి వచ్చేసి బచ్చల కూర 2 చెట్లు తీసుకొచ్చానమాట మన గార్డెన్లో నాటుకోవడానికి. ఇంకా ఇదైతే కరివేపాకు, వాళ్ళ చెట్టుకి బాగా ఫ్రెష్గా ఉంది, తీసుకెళ్ళమని ఇచ్చారు, ఇదైతే తీసుకొచ్చాను. ఈ రెండు నేను ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మునగాకు ఎలా చేశాను, అలాగే కరివేపాకు ఏం చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో, కమింగ్ సూన్ వీడియోస్లో వస్తాయి. వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి అండి. ఇంక ఇవైతే డ్రై ఫ్రూట్స్ చెప్పాను కదా, వాళ్ళ షాప్కి వెళ్ళి డ్రై ఫ్రూట్స్ ఇవి తీసుకొని వచ్చాను.
ఇంకా వస్తా వస్తా కూడా మా పిల్లలు చిట్టి కాజాలు అడిగారండి, చాలా ఇష్టం అనమాట వాళ్ళకి. ఎప్పుడు బజార్లోనే తీసుకొస్తాను. ఈ మొన్న ఒకసారి తీసుకొస్తే అది కొంచెం స్మెల్ వస్తే నాకు ఎందుకు అంత నచ్చలేదు, కొంచెం ఆయిల్ స్మెల్ వచ్చింది. ఒక 1 or 2 days ఉన్న తర్వాత తెచ్చి అలా పెట్టేశారు వాళ్ళు తినకుండా. ఇంకా అవి కొంచెం వాసన వచ్చినట్టు అనిపించినాయి. సరే ట్రై చేద్దామని చెప్పి నేను ఒక హాఫ్ కేజీ పిండితోటి ఈరోజు ట్రై చేస్తున్నాను. ఈ హాఫ్ కేజీ పిండిలో ఒక 2-3 స్పూన్లు పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూను ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూను బేకింగ్ సోడా, మనము వంట సోడా అంటాం కదా, అది వేసాను. ఇంకా ఒక 7-8 స్పూన్లు నెయ్యి వేసాను. మనకి ఇది ఎంత నెయ్యి వేసుకోవాలి అనేది ఇంతని ఏమి ఉండదండి. సుమారు 50 ml 50 grams నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేకపోతే నూనె వేడి చేసి అదైనా వేసుకోవచ్చు. మొత్తం మనం పిసికి ఇది వేసిన నూనె పిండికి బాగా పట్టుకొని మనం ముద్ద చేస్తే అట్లా వచ్చేయాలి. తర్వాత నీళ్లు పోసి, మామూలు నీళ్లు పోసి కలుపుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. తర్వాత దాన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టాను. ఇప్పుడు పాకం కోసం అర కేజీ మైదా పిండికి 300 గ్రామ్స్ షుగర్ తీసుకున్నాను నేను. అలాగే 300 ml water పోసాను అనమాట. ఒక గ్లాసు షుగర్ వేసి ఒక గ్లాసు వాటర్ పోసి అదంతా కరిగిన తర్వాత దీనికి పెద్ద పాకం ఏం అవసరం లేదండి. మీ అందరికీ గులాబ్ జామ్ చేయటం వచ్చిందంటే కజ్జికాయలు చేయటం కూడా, చిట్టి కాజాలు చేయటం కూడా వచ్చేసినట్టేను. పెద్ద కష్టమైన ఏం పని కాదు. దీంట్లో కల్లా మనకి కష్టమైన పని ఏంటి అంటే ఇవి వండడం అనమాట. అంటే ఎక్కువసేపు టైం తీసుకుంటుంది, అంతేం లేటు. ఇప్పుడు తీగ పాకం మనం గులాబ్ జామ్ కంటే కొంచెం ఎక్కువ, తీగ పాకం కంటే కొంచెం తక్కువ వచ్చిన తర్వాత చేతికి అంటుకుంటే సరిపోతుంది. అప్పుడు ఒక 2-3 యాలకులు దంచి వేసి ఒక నిమ్మ చెక్క పిండాను. నిమ్మ చెక్క ఎందుకు అంటే అవి పంచదార ఆరిన తర్వాత పైన లేయర్ లాగా ఫామ్ అవుతుంది కదా, అలా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అందుకని చెప్పి నేను నిమ్మకాయ పిండాను. మీ దగ్గర వెనిగర్ ఉంటే అదైనా వాడుకోవచ్చు. వెనిగర్ కంటే నాకైతే నిమ్మకాయ బాగా అనిపిస్తుంది, అందుకని నేను నిమ్మకాయ పిండుతాను. ఇలాంటి షుగర్ సిరప్స్లో నిమ్మకాయ బాగుంటుందండి. మీరు కూడా అదే ట్రై పిండండి. అది లేనప్పుడు మాత్రమే వెనిగర్ వాడండి కొంచెం. ఇప్పుడు అది స్టవ్ ఆపేసి పాకం పక్కన పెట్టేసి మూత పెట్టేశాను. ఇంక మనము కాజాలు చేసుకుందామండి. అస్సలు చేయటం, వంట చేయటం రాని వాళ్ళైనా, జస్ట్ అంటే ఫస్ట్ టైము పిండి వంటలు ఇట్లాంటివి ఏమన్నా చేసే వాళ్ళకైనా కానీ ఈ చిట్టి కాజాలు చేయటం చాలా ఈజీ. కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది, ఓపిక ఉండాలి అంతేను. ఇదిగోండి చపాతీ చేసిన తర్వాత మరి పల్చగా కాకుండా కొంచెం మందంగా చేసుకోండి. చపాతీ అంత మందమేనండి.
మరీ పలుచగా అవసరం లేదు. ఇప్పుడు దీని మీద మనము పక్కకి తీసి పెట్టుకున్న మైదా పిండి కానీ లేకపోతే బియ్యం పిండి అండి. బియ్యం పిండి అయితే బెస్ట్ అనిపించింది నాకు, ఎందుకంటే అది బంక రాదు కదా. మైదా పిండి చల్లితే ఏంటంటే అది అంటుకుపోతుంది. అందుకని నేనైతే బియ్యం పిండి చల్లాను. బియ్యం పిండి లేకపోతే మైదా పిండి అయినా చల్లేయచ్చు, లేకపోతే గోధుమ పిండి అయినా చల్లొచ్చు దీనిపైన. అలాగే ఒక సైడు కొంచెం వాటర్ తడి చేయండి. తర్వాత ఎక్కడ గ్యాపులు రాకుండా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చిన్నగా రోల్ చేసుకుంటూ రావాలి. గ్యాపులు రాకుండా లోపల ఎయిర్ బబుల్స్ వస్తే అవి మళ్ళీ పేలుతాయండి. అందుకని ఎయిర్ బబుల్స్ రాకుండా స్మూత్గా చుట్టుకుంటూ రోల్ చేసుకుంటా ఇలా చివర వాటర్ తడి చేసాం కదా, అది ఇలా ఒక 2-3 సార్లు రోల్ చేస్తే అది గట్టిగా స్టిక్ అయిపోతుంది. ఆ తర్వాత ఆ చివర్లు ఈ చివర్లు కట్ చేసి జస్ట్ మనకి ఎంత లెంత్ కావాలో 1 ఇంచ్ అండి, 1 ఇంచ్ కూడా అవసరం ఉండదు, ఒక హాఫ్ ఇంచ్ లెంత్ గ్యాప్ తోటి ఇలా మనం కట్ చేసుకోవాలి పీసెస్. మనం ఎన్ని చుట్లు చుడతామో అన్ని లేయర్స్ లాగా ఇవి లోపల ఫామ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు దీని అన్నిటిని మళ్ళీ కొంచెం అలా డైరెక్ట్గా వేయకుండా కొంచెం పైన మైదా పిండి కానీ ఏదైనా పిండి చల్లేసి జస్ట్ ఇలా చపాతీ కర్రతోటి అలా ప్రెస్ చేస్తే కొంచెం అట్లా ఒత్తుకున్నట్టు వస్తాయి అన్నమాట. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనకి కొలతలు కానీ అంతా కూడా చాలా ఈజీ అండి. ఎక్కువ టైం తీసుకుంటుంది మెయిన్ ఈ చిట్టి కాజాలు చేయడానికి. అదొక్కటే నాకు కొంచెం టఫ్ అనిపించింది. మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ. ఇదిగోండి ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను మీకు. ఇలా రోల్ చేయటం వస్తే కాజాలు చేయటం వచ్చేసినట్టేనండి. మనకి ఎంత సైజు చేసుకున్నా అంత పెద్ద కాజాలు వస్తాయి అన్నమాట. ఇవి కాకినాడ కాజాలని ఇంకా చాలా ఫేమస్ కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎంతమందికి ఈ చిట్టి కాజాలు ఇష్టమో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. ఇంకా ఇవైతే చాలా ఈజీ అనమాట మనకి. చెప్పాను కదా, ఇలా రోల్ చేయటము చపాతీ చేయటం వస్తే వచ్చేసినట్టేను కాజాలు చేయటము. ఎవరికైనా పెట్టాము అంటే ఇవి ఇంటికి వచ్చిన వాళ్ళకి మీరు షాప్లో తీసుకొచ్చారు కదా అంటారు, అంత బాగుంటాయండి. పైన లేయర్ చాలా క్రిస్పీగా ఉంటుంది అనమాట. లేయర్ లేయర్ కూడా క్రిస్పీగా అనిపిస్తుందండి మనకి తినేటప్పుడు కూడా, మెత్తగా అసలు కానే కావు. ఇదిగోండి ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయాలంటే కొంచెం కష్టం అవుతుందని చెప్పి ఇలా మొత్తం మీద ఒకసారి కొద్దిగా ఒక అర టీ స్పూన్ పిండి చల్లేసి చేతితోటి అలా ప్రెస్ చేస్తున్నాను. మళ్ళీ ఆ కర్రతోటి ప్రెస్ చేయటం అంటే లేట్ అవుతుంది, అందుకని చెప్పి చేతితోటి జస్ట్ అలా ప్రెస్ చేసినా సరిపోతుంది. మన చూపుడు వేలుతోటి అలా ప్రెస్ చేసినా కానీ సరిపోద్దండి, మరి ఎక్కువేం అవసరం లేదు. ఇంక ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని ఒక పావు కేజీ నూనె పోస్తున్నాను. నూనె కూడా ఎక్కువ పీల్చదు. నూనె అస్సలు బాగా కాగాల్సిన పని లేదు, జస్ట్ మనకి బాండి హీట్ ఎక్కితే సరిపోతుందన్నమాట. మామూలు మనం చక్రాలకి చెక్కలకి ఇంకా వేరే ఏ ఐటెం చేసినా డీప్ ఫ్రై ఐటెం చేసినా కానీ దానికి ఏంటంటే ఆయిల్ బాగా హీట్ అవ్వాలి కదా, కానీ ఈ చిట్టి కాజాలకి నూనె అస్సలు కాగాల్సిన పని లేదు.
జస్ట్ మనకి బాండి హీట్ ఎక్కితే సరిపోతుంది అనమాట. బాండి మనం పట్టుకుంటే కాలిందనుకోండి వేడిగా, అప్పుడు ఈ కాజాలు అనేవి దీంట్లో వేయాలి. ఎన్ని సరిపోతాయి అన్ని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలా స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలండి. అప్పుడు ఇవన్నీ కూడా ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయిల్ పీల్చుకొని పైకి వస్తాయి. అప్పుడు మనం మంటని మీడియంకి అడ్జస్ట్ చేసుకొని చిన్నగా కలుపుతూ ఉండాలి. ముందైతే కలుపుకోకూడదు. ఇదిగోండి నాది ఒకటి మధ్యలో విడిపోయింది, అదే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు అన్నీ పైకి తేలిన తర్వాత నూనెలో అడుగు నుంచి పైకి వచ్చిన తర్వాత ఒక సైడు నుంచి గరిటెతోటి స్లోగా కదిలించాలి. మంట హైలో అస్సలు పెట్టకూడదు, మీడియము లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుతూ ఉంటే మొత్తం లోపల దాకా బాగా ఫ్రై అవుతాయి. మనము హైలో పెట్టామనుకోండి పై లేయర్ అయితే ఎర్రగా క్రిస్పీగా వస్తుంది, కానీ లోపల లేయర్ అయితే అస్సలు ఉడకదు. మనకి లేయర్స్ ఎక్కువ ఉంటాయి కదా, రోల్ చేసినప్పుడు లోపల దాకా అది పిండి ఉండి గట్టిగా ఉడకదనమాట. అంటే మెత్తగా పిండి పిండిగా అలాగే ఉంటుంది. అందుకని చెప్పి ఇవి బాగా సిమ్లో ఉంచేసి వేసిన తర్వాత అవి ఆయిల్లో జస్ట్ అలా పైకి తేలితే ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా కలుపుతూ అడ్జస్ట్ చేసుకుంటూ మంటని కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మనకి కజ్జికాయలు కూడా ఇలాగే కాలుస్తాం కదా, కజ్జికాయలు ఏంటంటే ఇంకొంచెం హీట్ పెడతాము, కానీ ఈ కాజాలకి అంత హీట్ కూడా పనికిరాదండి, చాలా స్లో. చెప్పాను కదా కష్టమైన పార్ట్ ఏది అంటే ఈ నూనెలో వేసి వాటిని కాల్చటమేనండి. అవి ఫ్రై చేయటమే చాలా కష్టం అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు పాకం అయితే మనకి ఆరిన తర్వాత కూడా మీకు పైన లేయర్ కట్టలేదని చెప్పి చూపిస్తూ ఉన్నాను. మొత్తానికైతే ఫస్ట్ వాయి రెడీ అయిపోయాయి కాజాలు. నేనైతే ఎప్పుడెప్పుడు చేద్దామా ఎప్పుడెప్పుడు తిందామా అన్నంత ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను, కానీ అవి చాలా టైం తీసుకుంటున్నాయి. ఈ వీటికి సింపుల్ మెథడ్ ఏంటంటే మనము ఒకసారి ఈ చపాతీలన్నీ చేసి కట్ చేసి ప్లేట్లో పెట్టుకుని ఎన్ని చేసుకోవాలన్నీ, ఇంకా ఆ తర్వాత అవి పొయ్యి మీద పెట్టేసుకొని చిన్నగా మిగతా పనులన్నీ చేసేసుకోవచ్చండి ఇంట్లో. అలా వేగుతూ ఉంటాయి అవి. మనకు అస్సలు వాటి దగ్గరుండి కదిలించాలి, అటు ఇటు కలుపుతూ ఉండాలి, మాడిపోతాయి అన్న ఇదే బెంగే ఉండదు. సింపుల్గా అలా వేసేసుకొని అవి ఫస్ట్ నూనెలో కొంచెం తేలాలి కదా, అప్పుడు దాకా ఒక 2 నిమిషాలు, ఆ తర్వాత కూడా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అవి వేగుతుంటాయి కాబట్టి మనము మిగతాది వంట మిగతా పనులన్నీ కూడా చేసుకోవచ్చు. ఈ పాకంలో ఎక్కువసేపు నానాల్సిన పని లేదు. ఇప్పుడు రెండోసారి వేసేటప్పుడు స్టవ్ ఆపేసి, ఎందుకంటే నూనె బాగా హీట్ అయి ఉంటుంది కదా, అందుకని చెప్పి స్టవ్ ఆపేసి ఈ రెండో వాయి వేసుకోవాలి. అవి కూడా అట్లా పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనము అవి కలుపుతూ ఉండాలి. ఈలోపు ఇవి జస్ట్ నానిపోతాయండి, ఎక్కువసేపు అవసరం లేదు చెప్పాను కదా. ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి పాకంలో మనము తీసేసుకోవడమేను.
చాలా సింపుల్ అండి చేసుకోవడం. ఇలా పాకంలో నుంచి మనము తీసి పక్కన టిష్యూ ఉన్న ట్రేలో కానీ ఇలా బౌల్లో కానీ వేసుకోవచ్చు. మీకు పాకము ఏమైనా పొరపాటున గట్టిగా అయిపోతే ఒకసారి కొంచెం వాటర్ వేసేసి ఒక పొంగు రానివ్వండి, పలచగా అయిపోతుంది, సరిపోతుందండి. మళ్ళీ కంగారు పడిపోయి పాకం అయ్యో వేస్ట్ అయిపోయింది అని పారేయొద్దు. ఇంకా పాకం ఏమైనా మిగిలితే గులాబ్ జామ్ కానీ గవ్వలు కానీ చేసుకోవచ్చండి. ఇంకా అది కూడా లేదు అనుకుంటే ఇంట్లో అందరికీ గోధుమ పిండి ఉంటుంది కదా, ఇంకొక 2-3 చపాతీలు ఏమైనా గోధుమ పిండి చపాతీ కోసం కలిపింది ఉంటే దాంతోటైనా కానీ ఇవి చేసుకోవచ్చు, సేమ్ టేస్ట్ ఉంటుంది. ఈ చిట్టి కాజాలు మనకి మైదాతోటే కాదండి, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. అట్లా చేసినా కానీ టేస్ట్ అయితే ఏమీ డిఫరెన్స్ రాదు, చాలా బాగుంటుంది. ఇదిగోండి అచ్చం బయట స్వీట్ షాప్లో కొన్న చిట్టి కాజాలు లాగే అనిపిస్తున్నాయి కదా. మీకు ఎలా అనిపించినాయో నాకు కామెంట్ చేయండి. లాస్ట్ కూడా ఇదిగోండి తీసేసి ఇంకా నేను పాకంలో వేసి పక్కన తీస్తున్నాను. నాకు కూడా కొంచెం పిండి మిగిలి అది లాస్ట్లో పాకం మిగిలిపోయిందండి. దానికోసం ఏంటంటే నేను ఇంట్లో మిగిలిన చపాతీ పిండి ఉంటే దాంతో ఇంకొక 2 చపాతీలు చేసి ఈ చిట్టి కాజాలు అనేవి చేశాను. అవి కూడా సేమ్ టేస్టే ఉన్నాయండి, టేస్ట్ అయితే ఏమీ మారలేదు. అందుకని చిట్టి కాజాలు చేయటానికి మైదా పిండి అవసరం లేదు, గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చు. హెల్త్ పరంగా ఆలోచించే వాళ్ళైతే గోధుమ పిండితోటి హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఈ పాకం గట్టిగా ఎందుకైందంటే మనం వేడి వేడి కాజాలు తీసి అట్లా పాకంలో వేస్తాం కదా, ఆ వేడికి పాకం గట్టిగా అయిపోయింది. ఒక 2-3 స్పూన్లు వాటర్ పోసేసి దాన్ని మళ్ళీ వేడి చేస్తే నార్మల్గా అయిపోతుంది. ఇదిగోండి ఫైనల్గా నాకు హాఫ్ కేజీ పిండికైతే ఇన్ని చిట్టి కాజాలు వచ్చాయి. నాకైతే భలే నచ్చాయండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చాయి అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి, మా అమ్మ అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి పెడితే బయట షాప్లో తెచ్చావా అని అడిగారంట, అంత బాగున్నాయి. మీకు కూడా నచ్చితే వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి.